Hello friends, good morning. నిన్న నుంచి అయితే వర్షం పడుతూనే ఉందండి, అస్సలు ఆగట్లేదు. ఆ వర్షంలోనే వెళ్ళి లైనింగ్లు అవి తెచ్చుకున్నాను. ఆన్లైన్ కస్టమర్ ఆర్డర్ అని చెప్పాను కదా, అది చాలా రోజులు అయిపోయింది. ఇంకా పిల్లలు స్లోగా నిద్రలేస్తున్నారు. సండే కదా, ఇంకా పనులు ఎక్కువ అవ్వలేండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేయలేదు. అంతలోపు లైనింగ్లు తడిపి ఆరబెట్టేసుకుని అది బెడ్రూమ్లో ఫ్యాన్ వేసేసి ఫుల్గా నిన్న ఆరబెట్టేశాను. అయితే ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇది కాటన్ బ్లౌజ్, శారీ మీద బ్లౌజ్ అనమాట. వైట్ కలర్ వచ్చింది ఆటోమేటిక్గా పక్కనే. పైపింగ్ వేసుకుంటానికి యూజ్ అవుతుందని వాళ్ళు పెట్టినట్టున్నారు. నేను పైపింగ్ వేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిజైన్ వచ్చింది. సైడ్కి ప్లెయిన్ వచ్చింది కదా, అది హ్యాండ్ అనమాట. నాకు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత వస్తే అంత పెట్టమన్నారు. యాక్చువల్గా అయితేని సరిపోదు క్లాత్ అంటే. కానీ ఇది princess cut without shape belt కాబట్టి మనకి ఛాన్సెస్ ఉంటాయి, అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతే హ్యాండ్ హైటు ఒకసారి చూస్తాను. కస్టమర్తో అయితే మ్యాక్సిమం ట్రై చేస్తానని చెప్పాను, కానీ నాకు అవుతుందని అనుకుంటున్నా. అయితే ఇది స్టార్ట్ చేసే ముందు మైండ్లో అయితే నేను ఒకటి బాగా గుర్తుపెట్టుకుంటున్నానండి ఈ మధ్యన ఆన్లైన్ కస్టమర్ అయితే, ఎందుకంటే మనకి చాలా డిఫికల్ట్గా ఉన్న మాత్రమే వస్తున్నాయి. సో ఇప్పుడైతే నేను మొత్తం కూడా స్కాన్ చేసేసాను అనమాట బ్లౌజ్ని. ఫస్ట్ వచ్చేసి బాడీ ఆర్మ్ లూజ్ ఎలా ఉంది ఫస్ట్ చెక్ చేసుకుంటున్నాను. చూస్తుంటే ఆర్మ్ లూజ్ చాలా చిన్నగా ఉందండి, బాడీ కూడా కొంచెం ఉంది, అంటే ఆర్మ్ లూజ్ కన్నా కొంచెం ఎక్కువే ఉంది అనిపిస్తుంది. మనం ఎప్పుడైనా సరే ఎంత అనుభవం ఉంది టైలరింగ్లో అనుకునే కన్నా ఎంత మనం అంచనా వేయగలం బ్లౌజ్లో, అది చాలా ఇంపార్టెంట్. అప్పుడే సక్సెస్ అవుతాం. మీరు 6 నెలలు నేర్చుకున్నా పర్లేదు, కానీ అంచనా వేసి తెలివితేటలు ఉండాలి. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మాకు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, అది చెప్పుకుంటానికి బాగుంటాయి తప్ప ఇంకా దేనికి పనికి రావండి. నాకు తెలిసి ఎంతోమంది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని వదిలేసి నా దగ్గరికి వస్తున్నారు. నాకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, అందులో 1 ఇయర్ మొత్తం కూడా ప్రాక్టీస్కే వెళ్ళిపోయింది, మిగతాదేమో 2 ఇయర్స్. సో ఆ 2 ఇయర్స్లోనే మీకు చూడండి మన టైలరింగ్ వాళ్ళు ఎంత బాగా సక్సెస్ అయ్యారో. అయితే ఇప్పుడు ఇవంతా చెక్ చేసుకున్నాను. ఆర్మ్ లూజ్ 8 ఇంచులు వచ్చింది. మన రూల్ ప్రకారం అంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, అంటే మనకి చెస్ట్ వచ్చేసి 8 ఇంచులు. వీళ్ళకి ఉక్సు పట్టి లెఫ్ట్ సైడ్కి ఉందండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. యాక్చువల్గా మా ఏరియాలో రైట్ సైడ్కి ఉంటుంది, ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సాగదీసి పట్టుకుంటుంటే 8.5 వచ్చిందండి. ఇక్కడ నుంచి ఉక్సు పట్టి వైపు నుంచి సాగదీసి పట్టుకుంటే 8.5 కన్నా ఒక 2 గీతలు తక్కువ అనమాట. అంటే 8.25కి 8.5కి మధ్యలో అలా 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 ఉంది. అంటే గట్టిగా సాగదీస్తే 8.5 ఉంది. ఓకేనా, 8.5. కాజా పట్టి వైపు చూస్తే 8.25, అలా కొంచెం అలాగే వస్తుందండి, అదేం తప్పేం కాదు, మనం సాగదీయడంలో ఉంటుందన్నమాట. నెక్ కింద నుంచి చూసుకుంటే 18 ఇంచులు వచ్చింది. అంటే చెస్ట్ వచ్చేసి 9, అంటే 8 ఇంచుల చెస్ట్, 8.25, 8.5, 9, ఈ నాలుగిట్ల మధ్యలోనే మనకి చెస్ట్ ఉంది. ఇంకా అంతకు మించి ఎక్కువ లేదనమాట. అంటే ఇదంతా కూడా దగ్గర దగ్గర చిన్న సైజు బ్లౌజే అనుకోవాలి. 35, 36 మధ్యలో నడుస్తుంది కాబట్టి చిన్న సైజు బ్లౌజే అనుకోవాలి. అయితే ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి, ఫ్రంట్ ఓపెన్. మనం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపామనుకోండి 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు పెట్టామనుకోండి మనకి ఛాన్సెస్ ఉన్నాయి, సెట్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ప్రిన్సెస్ కట్ కదా, కొద్దిగా లైట్గా పట్టినట్టు ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. అదే క్రాస్ కటింగ్ అనుకోండి సాగుతుంది కాబట్టి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ ఇది సాగదు కదా, సాగకపోతే మనకి కొంచెం పట్టినట్టుగా వస్తుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండటానికి నేనైతే ఫైనల్గా 8.25 అయితే తీసుకుంటున్నానండి. అటు 8.5 కాదు, అదేవిధంగా 8 ఇంచులు కాదు, 8.25 అయితే తీసుకుంటున్నాను. 8.5 తీసుకున్నాం అనుకోండి కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. నాకు ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. సో నాకు ఇక్కడ 8.25 వచ్చింది ఫ్రంట్ కాజాపట్టి వైపుకి, అదేమో 8.5 వచ్చింది. సో ఫైనల్గా అయితే 8.25. చంక డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. చంక డౌన్ వీళ్ళకి ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. ఇదైతే లైనింగ్ అండి ఇదంతా కూడా. ఇప్పుడు నేను ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ రెండు కుట్టాలి, ఒక టాప్ ఉంది, ఒక లాంగ్ ఫ్రాక్ ఉంది. వీటన్నిటికీ కావాల్సినంత లైనింగ్ తెచ్చేసుకున్నాను. కానీ ఈ లైనింగ్లే ఆరట్లేదండి, అదే మెయిన్ ప్రాబ్లం వచ్చేసింది నాకు. ఎక్కడ ఆరేసినా కూడా ఆరట్లేదు అనమాట. నేనైతే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ నేను అస్సలు ఫ్యాన్ వేయనండి. ఆ సౌండ్కి ఏంటంటే డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. కటింగ్ చేసేటప్పుడు అస్సలు ఫ్యాన్ ఉండదు. మా వారు అంటూ ఉంటారు, సమ్మర్ మెయిన్ వచ్చేసి సమ్మర్లో కూడా నేను చెమటలో కారుతూనే ఉంటాయి కానీ ఫ్యాన్ మాత్రం వేయనండి. గాలి సౌండ్ వస్తుంది కదా మనకి, పక్కకి జరిపోతూ ఉంటాయి. ఈయన కూడా అప్పుడప్పుడు అంటారన్నమాట, చాలా సిన్సియర్గా వర్క్ చేస్తావు అని. అంటే ఇంకా ఫ్యాన్ వేయకుండా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చేస్తాను కదా నేను. ఏదైనా అంతేనండి, నేననే కాదు మీరైనా అంతే. ఏదైనా అనుకున్నప్పుడు ఖచ్చితంగా సిన్సియర్గా చేయాలి, అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది అనేది పక్కన పెట్టండి, మీరు ఎంత పర్ఫెక్ట్గా వర్క్ ఇస్తున్నారనే ఇంపార్టెంట్. అది ఏ విషయంలో అయినా సరే, మీకు కుకింగ్లో అయినా సరే, మీరు ఇలా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, కుకింగ్ పెడదాం అనుకున్నా సరే, ఏ వర్క్లో అయినా సరే మీకంటూ ఒక స్టైల్ ఉండాలి, మీకంటూ ఒకటి నాలెడ్జ్ ఉండాలి, మీ స్టైల్లోనే మీరు చేయాలన్నమాట. పక్కన వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు పక్కన పెట్టండి. ఈ పక్కన వాళ్ళు బిర్యానీ చేస్తున్నారు, మీరు కూడా చేస్తున్నారు, సేమ్ ఇంగ్రీడియంట్స్ సేమ్, కానీ మీకంటూ ఒక స్టైల్ ఉండాలన్నమాట. ఆ స్టైల్ ఇష్టపడే వాళ్ళే మిమ్మల్ని ఫాలో అవుతారు. వాయిస్ అయినా సరే ఏదైనా సరే మీరు మ్యూజిక్లు పెట్టేసి అవి చేసే కన్నా మీ ఓన్ వాయిస్ని మీ క్రియేటర్స్కి దగ్గర చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసే కొత్తలో ప్రతి ఒక్కరూ పెద్ద విరుచుకున్నారనమాట. ఆహా, స్టిచ్చింగ్ ఛానల్ స్టార్ట్ చేసావా, నీకన్నా తోపులు చాలామంది ఉన్నారులే, నీకన్నా బాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్కరూ అదే ఛానల్ నువ్వేం చేస్తావు అన్నారు. నేనేం చేశానో ఇప్పుడే తెలుస్తుంది అందరికీ, అర్థమైంది కదా. అందుకని ఎదుటి వాళ్ళ కామెంట్స్ని పక్కన పెట్టేసి మీ స్టైల్ని మీరు బయటకు తీసుకురండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తారు. ఖచ్చితంగా నేనే చెప్తున్నాను కదా, ఛానల్ స్టార్ట్ చేసే కొత్తలో సబ్స్క్రైబ్ చేయమని అడిగితే చాలామంది ఉన్నారు, నీకు మొన్న 1 ఇయర్ కూడా కాలేదు నువ్వు స్టార్ట్ చేసి టైలరింగ్, నిన్నెవరు చూస్తారు, ప్రతి ఒక్కరూ టైలరింగ్ వీడియోసే అని ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళే ప్లే బటన్ రాగానే ఒక్కసారిగా షాక్ అయ్యారనమాట. అంటే నా వాయిస్కి, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్కి అంతగా ఎడిక్ట్ అయిపోయారు మన వాళ్ళు. సక్సెస్ కూడా అయ్యారు కదా, చాలామంది సక్సెస్ అయ్యారు. ఎన్ని వీడియోస్ చూసినా కూడా రాని సక్సెస్ నీ ఒక్క వీడియోతో వచ్చింది అక్క అన్న వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇంకా ప్రతి కమెంట్ని హైలైట్ చేయలేక నేనే కొన్ని కొన్ని కమెంట్స్ అనేది ఇగ్నోర్ చేస్తున్నాను అనమాట, అంటే మరీ అతిగా ఉంటుందని చెప్పేసి. కాబట్టి మీరు మీ స్టైల్లోనే మీరు వెళ్ళండి, అది ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ వస్తుంది. నేను 10 నెలలండి ఒక్క రూపాయి కూడా నాకు రాకుండా నా దగ్గర ఉన్న డబ్బులే పోయినాయి. ఎందుకంటే ఒక కటింగ్ పెట్టామంటే దానికి సంబంధించిన స్టిచ్చింగ్ పెట్టామంటే ఒక బ్లౌజ్ ఆగిపోతుంది, ఖచ్చితంగా బ్లౌజ్ ఆగిపోతుంది. ఆ బ్లౌజ్ ఆగిపోయినా కూడా నేను ఆగలేదనమాట. సర్లే ఈరోజు కాకపోయినా రేపైనా డబ్బులు వస్తాయి, పేరు వస్తుంది, నలుగురు ఉపయోగపడే వీడియోస్ కదా. మనం దీంట్లో ఏం చేసేదేముంది, మనం ఏమీ చెడ్డగా చేయట్లేదు, వల్గర్గా కూడా చేయట్లేదు, సమాజానికి యూజ్ అయ్యే వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది, మనకంటూ ఒక సొసైటీలో మంచి పేరు వస్తుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సొసైటీలో రాకపోయినా మన ఫ్యామిలీస్లోనే ఒక మంచి పేరు వస్తుంది, మంచి సోషల్ వర్కర్ అని మంచి పేరు వస్తుంది అనమాట. అది చాలు మనకి. ఇప్పుడు చంక డౌన్ కూడా చెక్ చేస్తున్నాను. చంక డౌన్ అనేది యాక్చువల్గా అయితే 5.5 పాతకు 6 ఇంచులు ఉండాలి, వీళ్ళకి 5 ఇంచులు ఉంది. అంటే చెస్ట్ అనేది 8.5 మధ్యలో ఉండొచ్చు, 8.25 8.5. సో దాన్ని బట్టే ఉంటుందండి. మనకి క్రాస్ కటింగ్కి స్ట్రేట్ కటింగ్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. కొంచెం టైట్ అయినా క్రాస్ కటింగ్లో మనకి సాగుతుంది కాబట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, కానీ స్ట్రేట్ కటింగ్లో సాగదు కాబట్టి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో కాబట్టి నేను 8.25 8.5 మీద వెళ్తాను, 8 ఇంచుల మీద వెళ్ళనులేండి స్ట్రేట్ కటింగ్ కాబట్టి. అదే క్రాస్ కటింగ్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇన్నిసార్లు చెక్ చేసుకోవాలండి, ఇలా చెక్ చేసుకుంటేనే మీకు సక్సెస్ వస్తుంది. ఓకేనా?